హలో అండి అందరికీ, నేను మీ Aishu. Welcome to Aishu Harsha lifestyle vlogs. ఈరోజు వ్లాగ్లో మా అత్తయ్య షిరిడీ నుంచి వస్తూ మా కోసం ఏం తీసుకొచ్చారు అనేది షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను, చూసేయండి. ఇంతకుముందు మా పూజా రూమ్లో చిన్న సాయిబాబా విగ్రహం ఒకటి ఉండేది. పూజా రూమ్ క్లీన్ చేసేటప్పుడు బయట పెట్టి అన్నీ క్లీన్ చేస్తుంటే హర్ష దాన్ని తీసుకొని విసిరేసేసరికి విరిగిపోయింది. చిన్నపిల్లలు కదా, వాళ్ళకేం తెలియదు, మనమే జాగ్రత్తగా ఉండాలనిపించింది అప్పుడు. కానీ మనసులో అయితే చాలా బాధ అనిపించింది, ఏంది ఇట్లా జరిగింది అని చాలా బాధపడ్డాను. కానీ ఏం చేస్తాం, సరేలే ఈసారి ఎప్పుడైనా టెంపుల్కి వెళ్ళినప్పుడు తీసుకొచ్చుకుందాం అనుకున్నాను. కానీ మా అత్తయ్య రీసెంట్గా షిరిడీకి వెళ్ళి వస్తూ వస్తూ ఈ చిన్ని సాయిబాబా విగ్రహాన్ని అయితే తీసుకొచ్చి ఇచ్చారు. చూడగానే ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యానంటే మాటల్లో చెప్పలేనన్నమాట ఆ ఆనందాన్ని.
అంతకంటే హ్యాపీనెస్ విషయం ఇంకోటి ఏంటంటే గురువారం రోజే మా ఇంటికి తీసుకొచ్చి ఇచ్చారు. నిజంగా షిరిడి సాయిబాబానే గురువారం రోజు మా ఇంట్లో అడుగు పెట్టారేమో అన్నంత సంతోషపడ్డాను నేనైతే. సాయిబాబా అంటే నాకు చాలా ఇష్టము, బాగా నమ్ముతాను నేను. ఇంకా ఫైనల్లీ వీడియో విషయానికి వచ్చేస్తే ఇంకా ఈ సాయిబాబా విగ్రహం ప్లస్ ఈ దండతో పాటు హర్ష చేతికి కట్టమని చెప్పి ఒక థ్రెడ్ అయితే తీసుకొచ్చి ఇచ్చారు. ఇంకా హర్షకి ఆడుకోవడానికి, అదే భజన చేయటానికి, గుడిలో భజన చేస్తారు కదా, అలాంటి భజన చేసే తాళాలు లాంటివి అయితే ఒక సెట్ తీసుకొచ్చి ఇచ్చారు. మనోడు అవి ఇచ్చిన దగ్గర నుంచి భజన చేస్తూనే ఉన్నాడు అనమాట. ఆపురా అన్న కూడా ఆపట్లేదు అసలు.
ఫైనల్లీ షిరిడి ప్రసాదం కూడా మా ఇంటికి వచ్చేసింది. చిన్ని సాయిబాబా విగ్రహం ఎలా ఉంది అనేది కామెంట్ చేయటం మర్చిపోకండి. అలాగే ఇక ముందు మీకు ఎలాంటి వీడియోస్ కావాలి అనేది కూడా కామెంట్ చేయండి, అలాంటి వీడియోసే చేయటానికి ట్రై చేస్తాను. ఇంతకీ మా సాయిబాబా కోసం వీడియోని లైక్ చేశారా లేదా? ఇంకా చేయకపోతే ఇప్పుడే లైక్ చేయండి వీడియోని.
ఆ షిరిడి సాయిబాబా ఆశీస్సులు ఎల్లప్పుడూ మా కుటుంబంతో పాటు మీ అందరికీ కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్లో డైలీ vlogs పోస్ట్ చేస్తూ ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తూ ఛానల్ని ఫాలో అవ్వండి.